ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
Janardhan ఉండు, give a big hand him first. First ఒక చప్పట్లు కొట్టండి. భార్య తను పొద్దున్న లేస్తే ఎండాకాలం మిట్ట మధ్యాహ్నం కూడా ఆ గానుగను తిప్పుతూ ఆ శ్రమ ఎందుకు చేస్తున్నాడు, ఎవరి కోసం చేస్తున్నాడు అనేటటువంటిది ఒకసారి మనకు మనమే కొంచెం ఆలోచించుకుంటే really so hard work is doing. Naveen ఉన్నాడు, ఇలా ఎవరిని కూడా తీసేయడానికి లేదు, అందరూ కూడా ఒక సైనికులే, యుద్ధ వీరులు. ఒక రకంగా వాళ్ళు సై- ఒక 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 రకమైన మార్గదర్శకత్వం కానివ్వండి, లేకపోతే హార్డ్ వర్క్ కానివ్వండి, కమిట్మెంట్ కానివ్వండి, ఆ, తన పిల్లలతోటి పొద్దున్న లేస్తే వాస్తవానికి ఇంత శ్రమ చేయాల్సినటువంటి అవసరం లేదు.
క్రుసేడర్స్ ఇంత
ఏ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకునేంత అవకాశం ఉన్నది. But doing very hard work and strenuous అంటాం ఇంగ్లీష్ ఒక వర్డ్, స్ట్రెన్యువస్ హార్డ్ వర్క్ అంటే అంత ఆ, బ- కష్టం చేసి పాపం చేస్తున్నాడు. అందరు కూడా అంతే.
శరత్ హౌస్ ఆఫ్ ఒరిజినల్స్ అని.
శరత్ శరత్
రెక్కాడితే డొక్కాడని పరిస్థితిలో కూడా చేసి ఇంత అందమైన తయారు చేసినా కానీ, మానాన్ని ప్రాణాన్ని ఇచ్చినా కానీ విలువ లేకుండా స్థితిలో చేస్తుండ్రు మమ్మల్ని.
ఇంకొక పరిస్థితి కూడా.
ఇది చేసినా కానీ గిట్టుబాటు.
వాడాల్సి వస్తుంది. అంతేకాకుండా మనం యూజ్ చేసే మోటార్లు కానీ కార్లు కానీ వాటి వల్ల ఇప్పుడు ఎక్కువ పొగ వ్యాపించడం వల్ల కార్బన్ డైఆక్సైడ్ కూడా ఎక్కువ అవుతుంది. దానివల్ల మనం మన ఎర్త్కి గ్లోబల్ వార్మింగ్ కూడా స్టార్ట్ అయింది. అ- కాబట్టి మనందరం చెట్లను బాగా పెంచుదాం, ప్లాస్టిక్ ని బాగా తగ్గిద్దాం. Happy happy International Biodiversity Day.